రవీంద్ర గారు.
అధ్యక్ష నమస్కారాలు. ఇటీవల జీవో నెంబర్ 5 14/8/2025 తారీఖున మన బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఒక జీవో విడుదల చేసిన అధ్యక్ష. అది దొమ్మరి కులం పేరును దొమ్మరి గిలిబరిజిగా పేరు మార్పు చేశారు అధ్యక్ష. మరి ఆ జీవోలో ఏమని రాశారంటే, దొమ్మరి కులం వారు తమ కుల ప్రస్తావన సమాజంలో గౌరవప్రదంగా లేదని, దొమ్మరోడా, దొమ్మరి నా కొడక, దొమ్మరుడులా ఉన్నావు అని సమాజంలోనూ చిత్ర పరిశ్రమలోనూ అనడం మూలంగా మా మనసులు నొచ్చుకుంటున్నాయని, అందుకోసం దొమ్మర కులం పేరును దొమ్మర గిరి బలిజగా పేరు మారుస్తూ జీవో చేయడం జరిగింది అధ్యక్ష. దీనికి బలిజ కుల ప్రజలు తీవ్ర అభ్యంతరం చెప్తున్నారు అధ్యక్ష. పేరు మార్చాలంటే ఏదైనా కొత్త పేరు పెట్టాలి. దొమ్మరి అనే పేరు తీయకుండా బ్రాకెట్లో గిరి బలిజ అని పెట్టడం ఎంత మాత్రం సమంజసం కాదు అధ్యక్ష. దొమ్మరి వారు కూడా సంతోషంగా లేరు అధ్యక్ష. ఒక ప్రత్యేక చారిత్రక నేపథ్యం ఉన్న బలిజ కులం పేరును వేరే కులానికి అంటకట్టడం ఎంత మాత్రం సరికాదు అధ్యక్ష. గిరిదొర, గిరినాయక అని రకరకాల పేరు పెట్టుకోవచ్చు, అని రకరకాల పేరు పెట్టుకోవచ్చు అధ్యక్ష. కానీ ఎంతో సంప్రదాయం ఉండి సంప్రదాయాలు సంబంధం లేని ఒక కులాన్ని, ఎంతో చారిత్రాత్మకమైనటువంటి కాపు బలిజ కులాన్ని తీసుకొచ్చి దొమ్మరి కులం పేరు ముందు పెట్టడం ఎంత మాత్రం సరికాదు అధ్యక్ష. దీని మూలంగా అనేక సమస్యలు, ఉద్యమాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి తప్పిదాలను ఎమ్మటే దాన్ని అడ్జస్ట్ చేసి ఆ పేరును తొలగించేస్తామని కోరుతున్నాను అధ్యక్ష.
ప్లీజ్ రవీంద్ర గారు.